సో హాయ్, ఈరోజు మనతో పాటు కే లక్ష్మి అని నా పేషెంట్ ఉన్నారు. తనకి నాన్ డిసెంట్ వెజైనల్ Hysterectomy చేసామన్నమాట. అంటే హెవీ బ్లీడింగ్ అయిపోతూ ఉండేది. సో యూట్రస్ కూడా స్కాన్లో ఏంటంటే చాలా పెద్దగా ఉంది అని ఉండడం వల్ల తనకి Hysterectomy చేయాల్సి వచ్చిందనమాట. So she over around 98 kgs, అంటే మార్బిడ్లీ ఒబీస్ అయిన ఈ పేషెంట్లోని మనం నాన్ డిసెంట్ వెజైనల్ Hysterectomy చేసామన్నమాట. అంటే ఏ కోత ఏమీ లేకుండా గర్భసంచిని తీసాం. సో ఇప్పుడు తను అడుగుదాం, అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజాం నుంచి వచ్చాం మేడం.
కొంచెం. ఉమ్,
నాయుడు డాక్టర్ గారి దగ్గర చూపించాము.
ఉమ్,
అయితే అంతకుముందు 2, 3 దిక్కలు చూపించాం.
ఉమ్, ఉమ్,
కానీ మెడిసిన్ ద్వారా తగ్గలేదు. అయితే డాక్టర్ గారి ద్వారాగా మీ గురించి తెలుసుకున్నాము.
ఉమ్, ఉమ్,
తెలుసుకొని అన్నీ చూపించుకొని చేసుకొని ఇక్కడ వరకు వచ్చాము.
ఉమ్, ఉమ్.
వైజాగ్ వరకు. వచ్చాము. ఆపరేషన్ బాగా చేశారు. ఎంత హెవీ వెయిట్ ఉన్నా, ఎంత ఇది బ్లడ్ అటు తక్కువ ఉన్నా అన్నీ ఉన్నా బాగా చేశారు.
అసలు మీకు ఏ కంప్లైంట్ ఉండేది? ప్రాబ్లం ఏముండేది నెలసర్లప్పుడు?
ప్రాబ్లం అంటే నాకు మెన్సెన్స్ అంటే ఒకప్పుడు 5 డేస్, 6 డేస్ అయ్యేది.
ఉమ్,
తర్వాత ఒక నెల, 2 నెలలు, ఇలా 3 నెలలు ఒకసారి అయ్యేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత పోయేవి. ఇప్పుడు ఏంటంటే కంటిన్యూగా ఇంకా అలా అవుతూనే ఉంటున్నాను.
ఆగట్లేదు. ఒక 20 రోజులైనా సరే ఆగకుండా అలా బ్లీడింగ్ అవుతూనే ఉంది.
ఆగట్లేదు అసలు. అవ్వట్లేదు. అస్సలు ఆగట్లేదు. అలా చూపించుకున్నాను.
ఉమ్.
అస్సలు తగ్గలేదు.
మందులు వాడినా సరే ఎక్కడ తగ్గలేదు మీకు.
తగ్గలేదు.
ఉమ్,
తగ్గకపోతే అప్పుడు చోడవరం నాయుడు డాక్టర్ గారి దగ్గర చూపించుకుంటే మా డాక్టర్ గారేమో మీ గురించి చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్పగానే మేడం వస్తారమ్మా, మేడం రాగానే మీరు రండి అనేసి అంటే వచ్చాము, చూపించుకున్నాము.
ఉమ్, ఉమ్,
అన్నీ బాగా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్జరీస్ ఏంటి, స్టాఫ్ ఏంటి అంతా బాగా చూసుకున్నారు. సర్జరీ అయిపోయిన మరుసటి రోజు నేను నడవడం, తిరగడం, మాట్లాడడం అన్నీ కూడా చక్కగా అయ్యే చేశారు.
ఉమ్. బానే ఉందా అంత? అంటే ఏమైనా బాగా నొప్పిగా అనిపించడం అలా ఏమైనా అనిపించిందా? లేదంటే అసలు
అలాంటిది ఏమీ లేదు. చాలా ఫ్రీగా ఉన్నాను.
ఉమ్,
బాగా నడుస్తున్నాను, బాగా ఉంటున్నాను. అన్నీ కూడా బాగున్నాయి.
అంతా బానే ఉంది ఇప్పుడు.
అంతా బాగుంది.